యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ చైర్మన్ బ్రదర్ వందనం ఏసన్న గారి ద్వారా నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడం జరిగినది. నంద్యాల జిల్లా పరిసర దైవ సేవకులు, పెద్దలు, సువార్తికులు ఈ యొక్క దైవ సేవకుల సదస్సులో పాల్గొనాలని వారు కోరారు. ఈ యొక్క దైవ సేవకుల సమావేశానికి మండపేట ప్రాంతం నుండి ధర్మవీర్ పాల్ గారు, దైవజనురాలు మిసెస్ ధర్మవీర్ పాల్ గారు పాల్గొని వాక్య సందేశం అందిస్తారని తెలియజేశారు. ముఖ్య అతిథిగా బైబిల్ మిషన్ ఏవో బందెల రాజు గారు వస్తున్నారు. కావున నంద్యాల జిల్లాలోని ప్రతి ఒక్క దైవజనులు పాల్గొనాలని ప్రేమతో వారు కోరారు. ఈ దైవ సేవకుల సమావేశం 24వ తారీఖున జీకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం 10 గంటల నుండి ఏర్పాటు చేయడం దైవజనులు తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు.
మన నంద్యాల పట్టణంలో దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేయడమైంది. దేవుని సేవ చేస్తున్న పాస్టర్లు మరియు పాస్టర్లు, సువార్తికులు, సంఘ కాపర్లు, సంఘ పెద్దల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నంద్యాల పట్టణంలోని జేకే ఫంక్షన్ హాల్ నందు 24వ తారీఖు అనగా రేపు ఉదయకాలం 10 గంటలకు, మంగళవారం ఉదయకాలం 10 గంటలకు దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడమైంది. కనుక ఈ విషయాన్ని గమనించి సేవ చేస్తున్న సేవకులందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, పాల్గొనండి, ప్రార్థించండి. దేశ క్షేమం కోసం, మన పట్టణ అభివృద్ధి కొరకు ప్రార్థించండి. God bless you. నా పేరు అందనం యేసన్న, యేసు కృపా మినిస్ట్రీ.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.